ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. పెండింగ్ డిఏలను వెంటనే చెల్లించాలి. టీఎస్యూటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి పెండెం రాజు. తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగోపాధ్యాయులకు పెండింగ్లో ఉన్న 5 విడతల కరువు భత్యాన్ని వెంటనే విడుదల చేయాలని టీఎస్యూటీఎఫ్ హనుమకొండ జిల్లా ప్రధాన కార్యదర్శి పెండెం రాజు డిమాండ్ చేశారు. శనివారం దామెర మండలంలోని మహాత్మా జ్యోతిరావు పూలే సాంఘిక సంక్షేమ శాఖ పాఠశాలలో జరిగినటువంటి సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే పెండింగ్లో పెట్టినటువంటి 5 విడతల కరువు భత్యం ఉందో వారిని వెంటనే విడుదల చేయాలని, అలాగే పీఆర్సీ నివేదికను తెప్పించుకొని వెంటనే అమలు చేయాలని చెప్పేసి కూడా ఆయన డిమాండ్ చేశారు. బదిలీలు, పదోన్నతులతో కూడినటువంటి షెడ్యూల్ని వెంటనే ప్రకటించి ఖాళీగా ఉన్నటువంటి ప్రధానోపాధ్యాయ పోస్టులు, డైట్ లెక్చరర్స్, డిప్యూటీ ఈఓ పోస్టులు వెంటనే భర్తీ చేయాలని కోరడం జరిగింది. అలాగే గురుకుల పాఠశాలలో పనిచేసినటువంటి వాళ్లకు ముఖ్యంగా గురుకుల పాఠశాలల పనివేళలు మార్చాలని, కేజీబీ పనిచేసినటువంటి ఉపాధ్యాయులకు మినిమం టైం స్కేల్ ప్రకటించాలని చెప్పడం జరిగింది.